ఏ పార్టీ వైకాపా ఇప్పుడు ఒకటన్నా తల్లి చెల్లికే జగన్మోహన్ రెడ్డి గారిపై నమ్మకం లేదు ఇంకా పార్టీలో ఉన్న నాయకులకి ఎలాంటి నమ్మకం ఉంటుంది మేము ఎప్పటి నుంచో చెప్తున్నా వైకాపా నాయకు డబ్బుల కోసం పార్టీనే అమ్మేస్తాడు ఈనా అని ఇప్పుడు అది అవుతుంది కదా ఒక్కొక్కరు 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 రాజీనామా చేసుకుంటూ వెళ్తున్నారు దానిక నేనెక్కడ చే నేను శిక్ష పడదని నేను ఎక్కడన్నాను తల్లి నో ఐఎమ్ సారీ నేను ఎక్కడన్నా శిక్ష పడదని ఇప్పుడు లిక్కర్ కానీయండి ఇప్పుడు ఒకటమ్మ ఇరవై రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేమందరం ప్రజల్లో ఉన్నాం పాదయాత్రలో కూడా నేను చెప్పా ఎవరి నేను వదిలిపెట్టాను ఏ అధికారులు రాజకీయ నాయకులు చట్టాన్ని ఉల్లంఘించారు ఎవరిని వదిలిపెట్టను ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది త్వరలోనే అన్ని బయటకు వస్తే నేను భావిస్తున్నాను సో లెట్ ఇన్వెస్టిగేషన్ గెట్ కంప్లీట్ అక్కడ విజయసాయి రెడ్డి గారు ఉన్నారు లేదంటే ఎల్లయ్య పుల్లె ఉన్నారు అనేది టైం లోనిట్టాలి కదమ్మా సో ఇన్వెస్టిగేషన్ జరగకుండా నేను ముందే మాడతాం కూడా కరెక్ట్గా లెట్ ఇన్వెస్టిగేషన్ ఎస్ ఎస్ మీరు కాకినాడ పోర్ట్ విషయం కూడా మీ అందరు తెలిసిన విషయమే కాకినాడ పోర్ట్ కూడా అడ్డగోలుగా తుపాకులు పెట్టి రూపాయి ఆస్తిని సుమారుగా ఆరు పైసలకి కొట్టేసానికి ప్రయత్నించారు కొట్టేశారు క్షమించాలి ప్రయత్నం కాదు కొట్టేశారు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు కేసు పడింది దానిపైన ఈడీ వాళ్ళు కూడా లవ్ లెటర్లు రాశారు విజయసాయి రెడ్డి గారికి బిడ్డ రా అని ఇంటికి అన్ని బయటకు వస్తున్నాయి కదా సిమిలర్ ఫ్యాషన్ దీనిపైన కూడా కంప్లైంట్లు వస్తాయి తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం

గత ప్రభుత్వం చేసిన అవినీతులు అన్నిటిపైన ఒకేసారి నేను దర్యాప్తు చేయాలంటే ఇంకా లాయన్ ఆర్డర్కి పోలీసులు మిగలరు మిగలరమ్మా ఎందుకంటే భూ అక్రమాలు కానీ ఇస్కా అక్రమాలు కానీ మద్యం అక్రమాలు కానీ గాలి కూడా అమ్మేశారు స్వామి ఇంకా లాయన్ ఆర్డర్కి పోలీసులు ఉండేదానికి ఉండదు ఎందుకంటే ఒక్కొక్క ఇన్వెస్టిగేషన్ చాలా డీప్గా వెళ్ళాలి పకడ్బందీగా చేయాలి ఇప్పుడు లిక్కర్ ఉంది చాలా పకడ్బందీగా చేస్తున్నారు ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎంత డబ్బులు ఎవరి చేతుల నుంచి మారినాయి మొత్తం వివరాలన్నీ సేకరించాం ఇన్వెస్టిగేషన్ చాలా వేగవంతంగా జరుగుతుంది ఒక్కొక్కటి చేయని అన్ని ఒకేసారి కెపాసిటీ మటుకు ప్రభుత్వానికి ఉండదు ఎందుకంటే గతంలో అన్ని అక్రమాలు జరిగినాయి స్పష్టంగా అరే కోడిగుడ్డిని నేను సూటిగా ప్రశ్న